Hi friends, welcome to our channel. ఇక్కడ వచ్చేసి చేపల మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి మాకు హైదరాబాద్లో వచ్చేసి కిలో నూట డెబ్బై రూపాయలు చేపలు. ఇక్కడ క్లీన్ చేసేసి వాళ్ళే ముక్కలు కట్ చేసి ఇచ్చేస్తారనమాట. ఇలా క్లీన్ చేసేటప్పుడు లోపల పొట్టలో చేదు కట్టు అని ఉంటుంది. ఆ చేదు కట్టు చిదిగిపోకుండా తీస్తేనే మనకి కూర చేదు రాకుండా ఉంటుంది. అదే ఒకవేళ చిదిగిందంటే కూర అంతా చేదైపోతుంది. అందుకనేసి నేను దగ్గరుండి మరి వాళ్ళకి చెప్పి అన్ వాళ్ళు బాగానే తీస్తారు. కానీ ఒక ఒకరోజు నాకు ఏమైందంటే అలాగే చేదు కట్టు చిదిగిపోయినట్టుంది. రెండు కేజీల చేప వేస్ట్ అయ్యిందనమాట. ఆ రోజు కూర అంతా చేదొచ్చేసింది. మా అమ్మ చాలా తిట్టింది ఆ రోజు.
మీకు చేంజ్ ఇస్తారా అమ్మ?
అమ్మ హైదరాబాద్లో ఉన్నప్పుడు తెచ్చాననమాట.
ఏం రాసినావు నవీన్?
కూర అంతా ఎవరూ తినలేకపోయాం, చాలా చేదైపోయింది. అందుకనేసి ఎప్పుడన్నా చేపలు తేవాలంటే నేనే వెళ్ళి దగ్గరుండి కట్ చేయించుకుంటాననమాట. అది చేదు కట్టు ఇప్పుడు తీస్తాడు అబ్బాయి. అప్పుడు చూడండి మీరు, గ్రీన్ కలర్లో ఉంటుంది. అది చిరిగిపోకుండా తీయాలన్నమాట చాలా జాగ్రత్తగా పొట్టలో నుంచి.
రవాల కిలో లేవు మరి. ఎంత నాన్న?
రవ్వ అలా ఉన్నాయి
మేడం రెండు కేజీల వంద ఉంది. ముళ్ళు ఉండవండి.
సార్.
చెప్పు నవీన్. మూడు వందల ఎనభై రూపాయలు అవుతాయి అవి. రవ్వ చేపలు సార్. ఏంది ఆయన ఏం చేస్తుంది మరి?
రవ్వలు, బొచ్చాలు, రవ్వలు ఏ కావాలి సార్? బొచ్చాలా రవ్వ?
నువ్వు దబదబా కానీ కూర్చున్న కానీ కూర్చోకు. అన్న ఏ కావాలి?
కాదు సార్, చేపలు ఇట్లనే ఉంటాయి.
కాదు, కేజీ నూట డెబ్బైయే కదా.
అవి చిన్నవి వచ్చాను రెండు కిలోల సైజు కావాలి.
ఇగో అమ్మ, చేదే అంటే ఇగో అమ్మ దీనికే.
చేదు కట్ట చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయన చూపించాడు కదా, అదే చేదు కట్ట అనమాట. చాలా చిన్నగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా తీయాలి, లేదంటే కూర అంతా చేదు వచ్చేస్తుంది.
ఓ మరి జాగ్రత్త. అయితే బాబు నీ దవదా.
చూసారు కదా ఫిష్ కటింగ్ ఎలా చేస్తున్నారు అనేది.
ఆగు sir.
Thanks for watching.
పెద్దవి లేవు నాన్న అక్కడ, నాలుగు వందల యాభై రూపాయలు.
సార్, ఇక్కడ చేపలు.
తీసుకునేది ఏం చేపలు అది?
రవ్వ.